ఇబ్బంది పోవటం రావడం.
స్వామి బొట్టు పెట్టుకోలేదు. పక్క బండ మూలలో కుడివైపు లోపల కుడివైపు మూలలో చూడు కనబడతాను స్వామి. ఎంత మీరు చూడాలి.
శ్రీను నామదేశ లక్ష్మీ నామదేవతి అశోక్ నామ్నే శ్రీమాన్ శబ్దాగోత్రోదోష్య.
గోత్రం చెప్పండి అయ్యా.
భక్త మహాశైలకు విజ్ఞప్తి. ప్రియ భక్త మహాశైలారా, ఎర్రవరం గ్రామంలో దూళ్ళగుట్టపై వెలిసిన బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో 14, 15 భోగి మకర సంక్రాంతి పర్వదినాన స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, విశేష అర్చనలు. కావున 50 మంది భక్తులు కూడా మకర సంక్రాంతి అనగా దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వచ్చేది. ఉత్తరాయణం అనగా శుభ కార్యక్రమాలన్నిటికీ కూడా మంచి రోజులు ఉంటాయి కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలము మహావిశేషము. అందుట్లోనూ 16వ తారీఖు నాడు అన్ని చోట్ల గోదా కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. కావున అందరికీ కూడా ఆ మకర సంక్రాంతి గోదా కళ్యాణము, ఉత్తరాయణ పుణ్యకాలయము శీఘ్రంగా అందరికి కలగాలని కోరుకుంటూ దేవాలయం కమిటీ తరపున దేవాలయ అర్చకుడిగా మీ అందరికీ కూడా సర్వ ఆశీర్వచనములు. జై నరసింహ, జై జై నరసింహ.
నాం సమర్పయామి దదాభ్యో ఓం
ఇటే రండి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం నాం సమర్పయామి.